హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya vlogs. అందరూ బాగున్నారు కదండి. ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ జాతర మొదలైందని తెలుసు కదండి. అమ్మవారిని అయితే చెరువు నుంచి ఆవాహన చేశారండి. చెరువులో ఉన్న 11వ శతాబ్దం నాటి బావి నుంచి అమ్మవారిని అయితే ఆవాహన చేశారండి. ఆవాహన చేసి అమ్మవారిని నగర సంచారం చేయిస్తున్నారు. 3 రోజుల పాటు అయితే ఈ నగర సంచారం జరుగుతుందండి. ఈ మూడో రోజు అయిపోయిన తర్వాత 26వ తారీఖు సాయంత్రం అమ్మవారిని మేడల్లో ప్రవేశపెడతారు. జాతర అయితే కన్నుల పండగగా జరుగుతుందండి. నగర సంచారం చేస్తున్న అమ్మవారిని చూడాలి అని అందరూ అయితే వచ్చి హారతులు ఇచ్చి ఇట్లా నీళ్ళు అయ్యి పోసి చాలా బాగా జరుగుతుంది. ఇది చూడాలి అంటే మన కళ్ళు చాలవన్నమాట. ఎన్ని 7 ఏళ్లకు ఒకసారి జరిగే జాతర కదండి. అందరూ ఎంతో సంతోషంగా జాతరలో అయితే పాల్గొంటున్నారు. చాలా బాగుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి ఒకసారి అమ్మవారిని అయితే చూడండి. మేడల్లో ప్రవేశపెట్టాక మళ్ళీ గుడికి వెళ్ళండి. గుడిలో అయితే చాలా బాగా అలంకరణ చేశారండి. మేడలు అయ్యి సిద్ధం చేసేసారు అమ్మవారి రాక కోసం. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.